శ్రీ బగళాముఖి పరాంబికాయే నమః. బాపట్ల జిల్లా చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో ఈరోజు మార్గశిర మాసంలో శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించాము. మరి ఈ కార్యక్రమానికి అమ్మవారు పిలిచినట్టుగా ప్రముఖ గాయకులు, ఆధ్యాత్మిక ప్రసంగం అనేక కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప అమ్మవారి భక్తి పరులు శ్రీమతి వేదాంతం సునీత గారు. అంటే వారికి ఎన్నో బిరుదులు ఉన్నాయి, అవన్నీ చెప్పాలంటే నా వల్ల కాదు ఇప్పుడు. కానీ వారి సమయానికి ఇచ్చేశారు. అమ్మవారి గురించి ఒక ప్రార్థనా శ్లోకం కానీ, అమ్మవారికి సంబంధించిన ఒక మంగళహారతి కానీ పాడమని కోరాను. కోరి వెంటనే తప్పకుండా అని చెప్పేసి వారు అనుమతించారు. కాబట్టి వారిని, ఎందుకంటే తొలి పరిచయం నేను చేయాలి కాబట్టి చేస్తున్నాను, వారికి మనం పరిచయం చేయాల్సిన అవసరం లేదు, అమ్మవారే వారికి పరిచయం.
నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీమాత్రే నమః. హ్రీంకారాసన గర్భితానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సవర్ణం వరదారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సరభూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్టతుండమున అవ్వలిచం కబళింపబోయి ఆవంక కుచంబుగానక అహివల్లభుహారముగాంచి వే మృణాళంకుర శంకనంటెడు గజాస్యుని గొంతునభీష్ట సిద్ధికై. ఐం సరస్వత్యై నమః. ఈరోజు మనము చందోలులో వేంచేసి ఉన్నటువంటి జగన్మాత బగళాముఖి అమ్మవారి దేవాలయంలో అత్యంత వైభవపేతంగా అమ్మవారికి ఈరోజు మార్గశిర శుక్రవారము ముఖ్యంగా ఇక్కడ యొక్క విశిష్టత చెప్పుకోవాలి అంటే ముందుగా ఇక్కడ చేసేటటువంటి అర్చకులకి, అలాగే ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా భక్తి శ్రద్ధ అనేది కావాలి ప్రతి కార్యక్రమం చేయాలంటే. అలాంటి భక్తి శ్రద్ధ, దైవమయందు అపారమైనటువంటి నమ్మకము ఉన్నటువంటి శ్రద్ధ కలిగినటువంటి ఈవో గారు ఘంటసాల శ్రీ ఘంటసాల నరసింహమూర్తి గారు, మా అన్నయ్య గారు. వారు ఎన్నో దేవాలయాల్లో కార్యక్రమాలు జరిపించారు. వారు ఎన్నో ఉపన్యాసాలకు నన్ను ఆహ్వానించడం జరిగింది. చాలా సుపరిచితులు వారు. మరి ఆ కార్యక్రమాల్లో భాగంగా వారు పిలిచిందే తడవుగా మేము వెళ్ళటం, వారు కూడా మమ్మల్ని ఎంతో సగౌరవంగా చక్కగా చూసుకోవటం జరిగింది. అలాగే ఈరోజు అనుకోకుండా మరి అమ్మవారి దేవాలయానికి అమ్మవారి రప్పించుకున్నట్టుగా మరి రావటం జరిగింది. ఆ జగన్మాత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే, ఈరోజు వారు చెప్పారు ఏమని అంటే, అమ్మా ఇక్కడ శుక్రవారం రోజునేమో మగపిల్లలకు వివాహం కాకపోతే పసుపు కొమ్ములతో పూజ చేస్తారు, మరి మంగళవారం ఏమో ఆడపిల్లలకి వివాహం కాకపోతే పసుపు కొమ్ములతో పూజ చేసి అమ్మవారికి అర్చించి అట్లా అమ్మవారి ఆరాధన చేస్తారు అని చెప్పి నాకు ఒక పాంప్లెట్ ఇచ్చారు. అయితే జగన్మాత యొక్క వైభవాన్ని చెప్పుకోవాలి అంటే, ఈ రోజు మనం అమ్మవారి ఆరాధన చేయడం కాదు, అలనాడు రుక్మిణీదేవి భాగవతంలో కాత్యాయని వ్రతం చేసిందిట. మరి మీ అందరికి తెలుసా అమ్మా, కాత్యాయని వ్రతాన్ని ఆచరించింది జగన్మాత. ఆ కాత్యాయని రూపంలో ఉన్నటువంటి తల్లే ఈ పార్వతీదేవి. పార్వతీదేవి అంటే ఆదిశక్తి ఆవిడ. త్రిమూర్త్యాత్మకమైనటువంటి శక్తి ఎవరయ్యా అంటే పార్వతీదేవి. ఆమె యొక్క అంశలే బగళాముఖి. ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవతను ఏర్పాటు చేసి మనకి సర్వసుఖాలను ప్రసాదిస్తూ ఉన్నారు ఈ తల్లులు. ఆ రోజున రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో అన్న రుక్మి ఆమెకు వివాహం చేయడానికి శిశుపాలుని ఇవ్వదలిచాట. అప్పుడు జగన్మాత ఏం చేసింది అంటే అమ్మను ప్రార్థించిందిట. ఏమని ప్రార్థించింది అంటే, నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశునన్ మేము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ, మేటి పెద్దమ్మ దయంబురాసివి కదమ్మ, హరిన్ పతిసేయుమమ్మ, నిన్ను నమ్మిన వారికెన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరీ.
రుక్మిణీదేవి అంతటిదే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం ఆవిడ. రుక్మిణీదేవి అంతటిదే పార్వతీదేవిని ఏమని సంబోధించింది అంటే నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులు అని చెప్పి సంబోధన చేసింది. అటువంటి జగన్మాత ఈ రోజు ఇక్కడ వాళ్ళమ్మ బగళాముఖీదేవిగా ఉండి భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ సర్వసుఖాలను కలుగు చేస్తూ ఉంది. మరి ఈ గ్రామము చందోలు గ్రామంలో తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు మీ అందరికీ కూడా సుపరిచితులే. వారు ఈ రోజు మనం తలుచుకుని నమస్కారం చేయవలసినటువంటి గురువులు వారు. ఎందుకంటే నేను ముందు ప్రార్థన చేశాను పరమాచార్య గురించి. పరమాచార్య అంతటి వారు వచ్చి వారికి వారి వస్త్రాన్ని కప్పారట. మరి ఇంకేం కావాలో చెప్పండి. మరి అంతటి గొప్ప వైశిష్ట్యం ఉన్నటువంటి ఈ గ్రామంలో పుట్టినటువంటి మీ అందరూ కూడా చాలా చాలా నాకు కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి. చాలా చాలా గొప్పవారు మీ అందరూ కూడా. అలాగే మేము కూడా చుట్టుపక్కలే ఉన్నాం కాబట్టి మేము కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులము అవుతాము అని చెప్పి చెప్పుకుంటూ ఆ జగన్మాత అనుగ్రహము మీకు సర్వకాల సర్వావస్థలందు లభించాలని కోరుకుంటూ చివరిగా అమ్మవారి యొక్క హారతితో నేను ముగిస్తాను. జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, మము దయ చూడుమా మము కరుణించమా, నిన్ను సేవింతును శివ ప్రియ భామిని, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి. జగములు కల్పించి కాపాడు తల్లి, నిగమ వినోదిని శ్రిత కల్పమల్లి, జనని భవానీ నటరాజరాణి, జనని భవానీ నటరాజరాణి, సతతము నిన్ను నే సేవింతునమ్మా, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి. శుభం భూయాత్. నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కార్యనిర్వహణాధికారి గారికి మరియు ఇక్కడ అత్యంత భక్తి భావంతో ఇప్పటి వరకు శ్రద్ధతో పూజలు చేసినటువంటి భక్తాగ్రగణ్యులకు, సాధ్వీమణులకు, మరి అమ్మవారికి నా యొక్క నమోవాకాలను అర్పించుకుంటూ శుభం భూయాత్.
సునీత్ గారు, వేదాంత సునీత్ గారి యొక్క అమ్మవారి ప్రవచన కార్యక్రమం మనంతా తిలకించాం. ఎందుకంటే ప్రవచనం అంటే వేదాంత సునీత్ గారే చెప్పాలి. అది వారికి అమ్మవారి పెట్టినటువంటి గొప్ప వరం. అందువల్ల నేను వారిని కోరుకుంటున్నాను, అవకాశం ఉన్నప్పుడల్లా, ఎందుకంటే ఎప్పుడు ఏ అవకాశం వారికి లభ్యమైనా సరే ప్రతి కార్యక్రమంలో కూడా వారు భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ మరి వారు ఈ అవకాశం ఇచ్చిన మనస్ఫూర్తిగా వారు ధన్యవాదాలు తెలియజేస్తూ జయ మాత.
తప్పనిసరిగా. <laughs>